హాయ్ అండి, deamartకి వెళ్ళినప్పుడు మష్రూమ్స్ తీసుకొచ్చాను. తెచ్చి ఫోర్ డేస్ అయిందండి, ఇంకా పాడైపోతున్నాయని మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ చేద్దామని చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం బౌల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం ఆయిల్, వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసేసుకున్న మష్రూమ్ ముక్కలన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా మష్రూమ్ ముక్కలు అన్నీ వేసేసుకొని మంచిగా మంట హైలో పెట్టుకొని మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారము, టేస్టింగ్ సాల్ట్, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం టమోటా సాసు, కొంచెం సోయా సాస్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇవి మరిగిన తర్వాత మష్రూమ్ ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు మంట హైలో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చపాతీలలో కూడా చాలా బాగుంది.